మహతి వారి paddy కింగ్నే వాడండి, అత్యధిక లాభాలు పొందండి. ఇది మంచిగా ఉంది, గ్రోత్ బాగుంది, దుబ్బు కానీ పిలకలు కానీ పవర్ స్పేర్ ఎత్తుకోవటం కూడా చాలా తక్కువగా ఉంది. రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు సొరికూరు సురేష్, పాతకొత్తూరు, నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా. మేము ఇరవై సంవత్సరాలు బట్టి agriculture లో కొనసాగుతున్నాం. agriculture లో విధానాలు అప్పుడప్పుడు మా మారుతున్న విధానాలను బట్టి యూట్యూబ్ని అనుసరించి ఇది చేసుకుంటా ఇది చేయాల్సి వచ్చింది. దీన్ని రెండు సంవత్సరాలు బట్టి కెమికల్ వాడుతున్నాం, ఇది ఈ ప్రోడక్ట్ వాడుతున్నాం. ఈ ప్రోడక్ట్లో మాకు మంచి ఫలితాన్ని అందించింది, మంచి రాబడి కానీ అంతా మంచిగా పర్ఫెక్ట్గా వచ్చిందని ఇదైనా దుబ్బు రావటం కానీ చేయటం కానీ గింజ నాణ్యత కానీ అంతా బాగుంది. గ్రోత్నెస్ కూడా మంచిగా ఉంది, ఫీల్డ్ కూడా మంచిగా అనుకూలంగా మంచిగా ఉంది, గ్రోత్ బాగుంది, దుబ్బు కానీ పిలకలు కానీ పవర్ స్పేర్ ఎత్తుకోవటం కూడా చాలా తక్కువగా ఉంది. నాలుగు సార్లు నాలుగు దఫాలుగా వాడుకోవచ్చు. ఈ నాలుగు దఫాలుగా వాడుకున్న కాడ నుంచి పిలకలు అధికంగా వచ్చినాయి. ముప్పై నుంచి ముప్పై ఐదు పిలకల వరకు వచ్చినాయి. గింజ ఎన్నులో గింజలు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు ఉన్నాయి. అంతకుముందు వాడిన వాటికి దీనికి చాలా డిఫరెన్స్ తెలిసింది నాకు. మహతి వాళ్ళది యూట్యూబ్లో చూసి ఇది చేసినందుకు ఇదైంది మంచిగా నాకు. ఇది పెట్టింది కావేరీ సీడు వాళ్ళది. దీనికి మించి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గింజల వరకు ఉన్నాయి. వెయిట్ వచ్చి నలభై నుంచి నలభై ఐదు బస్తాల వరకు దిగుబడి ఇదైంది. పోయినసారి ఇదే వాడినాం, ఇప్పుడు కూడా మహతి వాళ్ళదే ఈ పై సీజన్ కూడా వాడినా అంతా బాగుంది. రెండు సంవత్సరాలు బట్టి వాడుతున్నాం. రెండు సంవత్సరాల వాటి కాడి నుంచి కూడా పదిహేను రోజు దమ్ములో ఒకసారి వేసినాం. పది పదిహేను రోజులకి మంచి పిలకలు రావటం కానీ, మంచి ఇది కావటం కానీ, మంచి గ్రీన్నెస్ ఉండటం కానీ, మనకి వేరే మందులు వాడిన దానికి ఈ మందు వాడిన దానికి గ్రీన్నెస్ కూడా చాలా తేడా ఉంది. ఈ వడ్లు కూడా మంచిగా ఇదవుతున్నాయి. ఒక్కసారే స్ప్రే చేయగలిగినాం. మా పురుగు మందులు కానీ ఏవి కానీ ఏమీ ఇది చేయలేదు ఈ మందు వల్ల. అంతా మాకు అనుకూలంగా ఉంది. ఇది రేటు కూడా అనుకూలంగా ఇదవుతుంది. రైతు సోదరులందరికీ బాగుంటుందని నేను ఆశిస్తున్నాను. ఇది ఎవరైనా ఈ మందు మహతి వాళ్ళది కావాలనుకుంటే కింద డిస్ప్లే మీద నెంబర్ ప్లే అవుతున్నవి, వాటిని ఇది చేసుకొని మీరు కంపెనీ నుంచి ఆర్డర్ పొంది వాడి ఇది చేయగలరని ఇది చేస్తున్నాను. ఇది మహతీ టెక్ వారి paddy కింగు, అందరూ వాడవలసిందిగా విజ్ఞప్తి. మహతి వారి paddy కింగ్నే వాడండి, అత్యధిక లాభాలు పొందండి. రైతు సోదరులందరినీ గమనించి వాడుకోదలసిందిగా ప్రార్థిస్తున్నాను.